congress పార్టీ ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉందని నిర్మల్ bjp ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అన్నారు. హామీల అమలుకు ప్రతిపక్షంగా నిర్మాణాత్మక పాత్ర పోషిస్తామని చెప్పారు. bjp శాసనసభ పక్షం నేతగా పార్టీ నిర్ణయమే శిరోధార్యం అంటున్న మహేశ్వర్ రెడ్డితో మా bureau Srinivas face to face.
Nirmal M L A Maheshwar Reddy మనతో ఉన్నారు. చెప్పండి మహేశ్వర్ రెడ్డి గారు, నిర్మల్ పరిస్థితి ఎలా ఉంది? నియోజకవర్గం పరిస్థితి, మంత్రిని ఓడించి మీరు గెలవడం జరిగింది, మీ ముందున్న లక్ష్యాలేంటి?
ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు మేము అపోజిషన్ లీడర్గా, అపోజిషన్ పార్టీగా మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మేము మా గొంతుకై మేము అసెంబ్లీలో ఎండగడతాం. అది అమలు చేసే వరకు పోరాటం చేస్తాం.
అంటే నిర్మల్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, నిర్మల్ ప్రజలు మిమ్మల్ని గెలిపించుకున్నారు, వారి గురించి మీరు ప్రధానంగా ముందుగా ప్రాధాన్యత అంశంగా ఏం తీసుకోబోతున్నారు?
చూడండి, నిర్మల్ నియోజకవర్గ ప్రజానీకం నా మీద నమ్మకం విశ్వాసంతో ఓటేసి గెలిపించిన మాట వాస్తవమే. ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది ఇక్కడ ఫామ్ అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో మరి మొదటగా రైతు బంధు అంశంలో కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు ఈరోజు డిపాజిట్ చేయడం వల్ల ఏం సంకేతాలు ఇస్తున్నారు ప్రజానీకానికి అని అడుగుతున్నాం.
అంటే ఎల్పీ నేతగా మీరు ఎన్నుకునే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది, దీని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
అది పార్టీ చూసుకుంటుంది, అది పార్టీ అఫేరు, దాని విషయంలో నాకు సంబంధం లేదు. నేను దాని గురించి పట్టించుకోను. పార్టీ ఏ నిర్ణయం చేసినా దానికి కట్టుబడి ఉంటాం.
Thank you. ఇది మొత్తం మీద ఎల్పీ నేతగా పార్టీ నిర్ణయమే తుది నిర్ణయము, పార్టీ ఏ నిర్ణయం చేసుకున్నా నేను కట్టుబడి ఉంటానని చెప్తున్నారు. అలాగే నిర్మల్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కృషి చేస్తాను, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు కోసం కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తానని నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వేణుతో శ్రీనివాస్, sitivision, Hyderabad.